ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా గొప్ప మంచి ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే రేపు మహా అద్భుతమైనటువంటి సంకష్టహర చతుర్థి. ఇలాంటి ఒక అద్భుతమైన రోజున మనం ఇంతవరకు కూడా ఎలాంటి పనులు కూడా నాకు జరగలేదండి, ఏ పని స్టార్ట్ చేసినా కూడా ఏదో ఒక ఆటంకం కలుగుతుంది, వారాహి అమ్మవారిని నేను ఎంతగానో పూజిస్తున్నాను, ఎన్నో పరిహారాలు చేస్తున్నాను, అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని పనులు అనేటివి నాకు ఇంకా మిగిలిపోయి ఉన్నాయి, అవి ఎంతగానో నాకు ఒక మంచి ఫలితాన్ని అనేది తెచ్చిపెట్టలేకపోతున్నాయి అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా రేపు మహా అద్భుతమైనటువంటి సంకష్టహర చతుర్థి, ఆ గొప్ప దినం రోజున మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా ఒక మూడు ఆకులతో మనం ఈ విధంగా విఘ్నేశ్వర స్వామికి మనం ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా కూడా మనకు ఇంకా ఎలాంటి విఘ్నాలు అనేటివి ఉండవన్నమాట. మీ పనులు అనేటివి సవ్యంగా జరిగిపోతాయి. ఎంతో అద్భుతమైనటువంటి వినాయకుడు మనకు ఎన్ని విఘ్నాలున్నా కూడా అన్నింటినీ తొలగించి ముందంజలో ఉండి మనకు పనులు పూర్తి చేసేటువంటి వినాయకుడికి మహా అద్భుతమైనటువంటి సంకష్టహర చతుర్థి నాడు మనం ఈ మూ ఇప్పుడు చెప్పుకోబోయే మూడు ఆకులతో మనం ఈ విధంగా చేసినట్లయితే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి లేకుండా మీ పనులు అనేటివి చక్కగా జరిగిపోతాయి. ఫస్ట్ మనం వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని అమ్మవారికి దీపం పెట్టుకొని తర్వాత స్వామివారికి అంటే వినాయకుడికి మనం పూజ అనేది నిర్వహించుకొని అద్భుతంగా స్వామికి కూడా దీపాన్ని పెట్టుకొని ఈ పని అనేది చెయ్యాలి. మంచిగా ప్రసాదాలు అలాగే నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించుకొని ఆ తర్వాత మనం ఈ పని అనేది స్టార్ట్ చేయాలి. వినాయకుడికి సంబంధించిన సంకష్టహరి చతుర్థి రోజున మనం అమ్మవారిని ఎందుకు పూజించాలి అనే డౌట్ అనేది మీకు వస్తుంది. మామూలుగా మనం ఏ పూజ స్టార్ట్ చేసినా, అలాగే మనం గృహప్రవేశం కావచ్చు, పెళ్ళి కావచ్చు, ఏదైనా పూజ స్టార్ట్ చేయొచ్చు, వరలక్ష్మి వ్రతము, వినాయకుడు వ్రతము, ఏది చేసినా కూడా ముందు మనము పసుపు గణపతిని పూజిస్తాం. ఆ తర్వాత విఘ్నాలన్నీ తొలగించి మా ఈ పూజ అనేది సవ్యంగా జరిపించు స్వామి అని వినాయకుడికి మనం మొక్కుకొని తర్వాత ఏ పనైనా స్టార్ట్ చేస్తాం. అలాగే కాశీలో కానీ తంజావూరులో కానీ ముందుగా వారాహి అమ్మవారిని పూజించి విఘ్నాలన్నీ తొలగించు తల్లి అని చెప్పి వారాహి దేవికి మనం పూజ అనేది చేసి తర్వాత ఏ పనులైనా స్టార్ట్ చేస్తారో తొలి పూజ అనేది వారాహి అమ్మవారు అందుకుంటారు కాశీలో కానీ తంజావూరులో కానీ. కాబట్టి ముందు పూజ అనేది వారాహి అమ్మవారు కానీ అలాగే వినాయకుడికి కానీ విఘ్నాలు తొలగించి మన పనిని ముందుంచి ముందుండి నడిపించడానికి వారు మనకు రక్షణగా ఉంటారన్నమాట. కాబట్టి అమ్మవారికి కూడా ఈ ప్రథమ స్థానం అనేది దక్కుతుందండి. కాబట్టి అమ్మవారిని కూడా తలుచుకుంటూ రేపు పూజ అనేది మనం చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే ఈ మూడు వస్తువులు అనేటివి మనం ఈ మూడు వస్తువుల్ని ఎప్పుడు వాడతాము అంటే వినాయకుడు స్వామికి వినాయక చవితి రోజున మనం ఈ మూడు ఆకులను ఉపయోగించి ఆ వినాయకుడు స్వామికి మనం పూజ అనేది నిర్వహిస్తాం. ఆ మూడు ఆకులు ఏంటి అంటే తమలపాకు, గరిక, జిల్లేడాకు. ఈ మూడు ఆకులు మనందరికీ తెలిసినవేనండి. వీటిల్లో తమలపాకు అనేది చాలా ముఖ్యంగా మనం పూజకు వాడతాం. అలాగే గెరిక వినాయకుడికి చాలా ముఖ్యమైనటువంటి ప్రీతికరమైనటువంటి ఆకు. అలాగే జిల్లేడాకు కూడా. ఇవన్నీ కూడా మనం వినాయక చవితి రోజున స్వామివారికి సమర్పిస్తాం. వీటితో పూజ లేనిదే స్వామివారికి పూజ పూర్తవదన్నమాట. గెరికకి ఒక విశేషం కూడా ఉంది. గెరికనే ఎందుకు స్వామివారికి మనం వాడతాము అంటే పాల సముద్రాన్ని చిలికేటప్పుడు దేవతలందరూ కూడా అమృతాన్ని తీసుకుంటారు కదా, ఆ తీసుకునే టైంలో ఒక చుక్క అనేది గరిక మీద పడిందంట. అప్పుడు ఏంటంటే గరికకి ఏమవుతుంది, చావు అనేదే లేకుండా ఎప్పుడూ జీవంగా ఉండటం. అలాంటి ఒక శక్తివంతమైన గరిక. ఆ గరికను స్వామివారికి వినాయక చవితి రోజున కానీ సంకట సంకష్టహర చతుర్థి రోజున కానీ అలాగే బుధవారం బుధవారం కూడా స్వామివారి పూజలో ముఖ్యంగా ఉపయోగించేటువంటి ఒక గొప్ప ఆకు. అలాగే జిల్లేడాకు, జిల్లేడాకుతో కూడా మనం పూజ అనేది చేస్తాం. కాబట్టి ఈ మూడు ఆకులను మనం ఏం చేయాలి అంటే ఈ మూడు ఆకులను ఉపయోగించి రేపు సంకష్టహర చతుర్థి మీ పూజ నైవేద్యం అన్నీ అయిపోయిన తర్వాత ఉదయం పూట ఒక గ్లాసు నీళ్ళు అనేది తీసుకోండి. ఆ నీళ్ళల్లో కొంచెం పసుపు అలాగే పచ్చకర్పూరం వేసి ఈ మూడు ఆకులను ఆ నీళ్ళల్లో వేసి పెట్టండి. ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా వేసి పెట్టండి. అలా వేసిన వీటిని సాయంత్రం వరకు అలాగే ఉంచి నైట్ అంతా కూడా అలానే ఉంచేసి తెల్లవారి శుక్రవారం రోజున, శుక్రవారం రోజు కూడా మనకు తెల్లవారి కలిసి రావటం చాలా విశేషమండి. అలాగే తెల్లవారిన తర్వాత ఈ మూడు ఆకులతో ఆ పసుపు పచ్చకర్పూరం కలిపిన నీటిని ఇల్లంతా కూడా చల్లేసుకోండి. చల్లగా మిగిలిన వచ్చేసి ఏదైనా పచ్చని చెట్టులో పోసేయండి.
ఇలా చల్లిన తర్వాత ఏమవుతుంది అంటే ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అంతా పారిపోతుంది. మీకు ఇక విఘ్నాలు అనేటివి జరగవు, అన్నీ తొలగించబడి మీ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అలాగే మీకు డబ్బు రావడం అనేది చాలా అభివృద్ధి అనేది జరుగుతుంది. తుఫాను వేగంతో మీకు డబ్బు రావడం అనేది జరుగుతుంది. ఇక విఘ్నాలన్నీ తొలగిపోయాయంటే మీరు చేసే ఏ పనైనా కూడా సక్సెస్ అవుతుంది కదా. అలా సక్సెస్ అయినప్పుడు మీకు డబ్బు రాబడి అనేది బాగా జరుగుతుంది. డబ్బుకు సంబంధించినవి కానీ ఏ పనులైనా, భూ వివాదాలు, భూ పనులు ఏవైనా కూడా మీకు అన్నీ కూడా విజయవంతంగా జరుగుతాయి. కాబట్టి రేపు సంకష్టహర చతుర్థిని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. రేపు మీకు ఎన్ని పనులున్నా కూడా ఆపుకొని వినాయకుడి పూజ అనేది చేసుకొని మీ పనులు అనేది మీరు స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా మీకు విజయం కలుగుతుంది. మీకు ఇక ఏ పని స్టార్ట్ చేసినా కూడా అన్ని శుభాలే, ధన రాబడి అనేది బాగా జరుగుతుంది. కాబట్టి ఎవరు రేపటి రోజున ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఎన్ని పనులున్నా కూడా ఆపుకొని ఒక గంట సమయం కేటాయించి ఈ పూజ అనేది చేయండి. తప్పకుండా వినాయకుడి ఆశీస్సులు మీపై కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.